ప్రపంచవ్యాప్తంగా అరాచక శక్తులు పెట్టరేగిపోతున్నటువంటి వేళ సీరియస్గా దృష్టి సారించాల్సిన అవసరం ప్రపంచానికి దాపురించింది. ఉన్నట్టుండి కాల్పులు జరిపేవాళ్ళు ఎందుకు జరుపుతున్నారో తెలుసు ప్రభుత్వాలకి, పోలీసులకి. పట్టుకున్నప్పుడు, దొరికినప్పుడు వాళ్ళ నుంచి సేకరించిన సమాచారం ఒకళ్ళకొకళ్ళు పంచుకుంటారు కూడా. కానీ అమెరికా, యూరప్ దేశాలు హషప్ చేస్తున్నాయి అసలు నిజాన్ని. మత ఉన్మాదంతో పెట్టరేగిపోయే వాళ్ళ సమాచారాన్ని దాచేస్తూ పిచ్చెక్కినోళ్ళు, మతిస్థిమితం లేనోళ్ళని ప్రొజెక్ట్ చేస్తున్నాయి. ఈ ఇంపాక్ట్ ఇప్పుడు ఎక్కడో కాదు, ఆస్ట్రేలియాలో చోటు చేసుకుంది. సిడ్నీలోని ప్రముఖ బ్యాండీ బీచ్ దగ్గర హనుక్కా, చానుకా యూదుల ఫెస్టివల్ ఆఫ్ లైట్స్ ఈవెంట్ జరుగుతున్న సమయంలో సాయంత్రం 6:30 నుంచి 7 గంటల మధ్య భారతీయ కాలమాన ప్రకారం, అక్కడ స్థానిక సమయం ప్రకారం చూస్తే ఇద్దరు వ్యక్తులు నల్ల దుస్తులు ధరించి బ్రిడ్జి నుంచి లేదా ఎత్తైన ప్రాంతం నుంచి కాల్పులు జరిపారు. డజన్ల కొద్ది షాట్లు 12 నుంచి 50 రౌండ్లు వినిపించినాయి. ప్రజలు గందరగోళంతో పరుగులు తీశారు. అక్కడ అనేక మంది గాయపడ్డారు. ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు 10 మంది. ముగ్గురు మరణించారని ముందు, తర్వాత 10 మంది అన్నటువంటి మాట వినబడుతుంది. ఒక షూటర్ కూడా పోలీస్ కాల్పుల్లో చనిపోయాడు అన్నటువంటిది బయటకు వస్తుంది. 10 నుంచి 13 మంది గాయపడ్డారు. వాళ్ళని ఆసుపత్రిలో తరలించారు. ఇద్దరు అనుమానితులను అదుపులో తీసుకున్నారు. ఒక షూటర్ని పోలీసులు కాల్చి చంపినట్టు కొన్ని రిపోర్ట్లు వచ్చినాయి. పోలీస్ ఆపరేషన్ ఇంకా కొనసాగుతోంది. ప్రజలు ఆ ప్రాంతాన్ని పూర్తిగా అక్కడికి వెళ్ళొద్దని చెప్పేసి పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు. షెల్టర్ తీసుకోవాలని కూడా చెప్పారు. హనుక్కా ఈవెంట్లో యూదు కమ్యూనిటీ సభ్యులు పాల్గొంటుండడం, ఇది టార్గెటెడ్ యాక్ట్ అయ్యొచ్చు ఉండొచ్చు అని చెప్పేసి భావిస్తున్నారు. Executive Council of Australian Jewry అనుమానిస్తోంది. అయితే అధికారికంగా మోటివ్ అయితే ధృవీకరించలేదు. మరోవైపున ప్రధాని దాని మీద స్పందించారు Albanese. Shocking and distressing scenes అంటూ పోలీసులు, ఎమర్జెన్సీ సర్వీసెస్ ప్రాణాలు కాపాడుతున్నాయని ప్రకటించారు. ప్రజలు కంగారు పడద్దని చెప్పుకొచ్చారు. ఎన్ఎస్డబ్ల్యూ ప్రీమియర్ క్రిస్ మిన్స్ దీని మీద రిపోర్టులు చెక్ చేస్తున్నాం, ఇమేజెస్ చెక్ చేస్తున్నామని ప్రకటించారు. ఆస్ట్రేలియాలోనే అరుదైనటువంటి ఘటన మాస్ షూటింగ్ అన్నటువంటిది. ఇంతవరకు గతంలో ఎన్నడూ లేనటువంటి పరిస్థితి ఫస్ట్ టైం చోటు చేసుకుంది. సాధారణంగా ఆస్ట్రేలియాలో గన్ లాస్ చాలా కఠినంగా ఉండే, అట్లాంటి చోట్లనే ఈ ఇన్సిడెంట్ జరగడం అన్నటువంటిది సంచలనం సృష్టించినటువంటి అంశం. వరుసపెట్టి ఇవి వైరల్ అవుతున్నాయి. వివిధ ప్రాంతాలలో ఏం జరిగినాయి అన్నటువంటి పరుగులు ఎట్లా అంటే ఓ రకంగా చెప్పాలంటే స్నైపర్ అటాక్ టైప్ అనమాట. ఎక్కడి నుంచినో ఉన్నట్టుండి కాల్చి పడేయడం అన్నటువంటిది.